అన్ని వర్గాల ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు పోగుల మల్లికార్జునరావు అన్నారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా నగరంలోని కాపు కళ్యాణ మండపంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా జీవించిన కొద్ది కాలంలోనే ప్రజల మధ్యన ఉండి ప్రజల కోసం మరణించారని అన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కాపు సంఘాలన్నీ కూడా ఐక్యంగా పనిచేయాలని ఆయన కోరారు. కాపులకు ఇచ్చిన 5% రిజర్వేషన్ను వెంటనే అమలు చేయాలని ఆయన తెలిపారు. కాపులను బీసీ జాబితాలో చేర్చాలని, రిజర్వేషన్ అమలు జరపడంతో పాటు బీసీ జాబితాలో చేరిస్తే ఆయన ఆశయాలు నెరవేరుతాయని అన్నారు. కాపు కళ్యాణ మండపం నుండి రామ్నగర్ వద్ద ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహం వరకు కాపు సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాపునాడు జిల్లా అధ్యక్షుడు పోగుల మల్లికార్జునరావు, జిల్లా జనరల్ సెక్రటరీ దాసరి పిచ్చయ్య నాయుడు, జిల్లా యువజన అధ్యక్షుడు బండారు సురేష్, ఒంగోలు పార్లమెంటు రాష్ట్ర vice president Dontula Harikishore, Bapatla parliament రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ పసుపులేటి శ్రీమన్నారాయణ, ఒంగోలు నియోజకవర్గ కాపు మహిళా అధ్యక్షురాలు నగుబోతు నిర్మల, మహిళా కాపునాడు వైస్ ప్రెసిడెంట్ లక్ష్మీ ప్రసన్న, కాపు నాయకులు పోతంశెట్టి దుర్గా, చాకిరి ధనుంజయ, జల్లిపల్లి పూర్ణచంద్రరావు, కొల్ల హనుమంతరావు, చెంగలశెట్టి సుధాకర్, గారా నారాయణ, కాపు కళ్యాణ మండపం సెక్రటరీ ఆరిగి చలమయ్య, కాపు యువత మరియు నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అడుగో అడుగో వంగవీటి రంగా, బెజవాడ పులిబిడ్డ వంగవీటి తిరగబడ్డ నాయకుడే రంగా, బెజవాడ చరిత్రలో వంగవీటి రంగా.
కనిపించిన తల్లిదండ్రుల కంటే, కనిపించని ఆ దేవుడి కంటే కనిపించిన దైవం బెజవాడ పెప్పులి, ఆంధ్ర టైగర్ వంగవీటి పులిబిడ్డ. బెజవాడ పెప్పులి.
కత్తులా చూపులు నెత్తుటి మరకలు దాటిన నాయకుడే వంగవీటి. కులముల కుట్రలకు ఎదురు నిలిచే మనగాడు కింగే అయ్యేను మా వంగవీటి.
వంగవీటి అంటే పౌరుషం, వంగవీటి అంటే త్యాగం, వంగవీటి అంటే ధైర్యం, వంగవీటి అంటే ప్రేమ, వంగవీటి అంటే ఆప్యాయత, వంగవీటి అంటే పగ, వంగవీటి అంటే ప్రతీకారం.
బెజవాడకు అమ్మవారు ఇచ్చిన కానుకరా, అట్టడుగు వర్గాలు మెచ్చిన నేతరా. భగభగ మండేటి సూర్యుడు తానేరా, పేదలకు వెన్నెలిచ్చే చంద్రుడు తానేరా.
నడిచొచ్చే నరసింహుడు, కదిలొచ్చే సైనికుడు, ఎదురొచ్చే భైరవుడు, వాడ ముద్దు బిడ్డ వంగవీటి రంగేరా, వాడ వాడ తన అడ్డ తను పుట్టిన పురిటి గడ్డ.
ప్రతి వంగవీటి అభిమాని వీరులై, ధీరులై, శూరులై, సింహాలై, ఒక ఉరుమై, ఒక మెరుపై, ఒక పిడుగై, ఒక ఉత్తుంగ తరంగమై, ఒక ఉప్పెనై, ఒక సునామీ అయి, ఎగసిపడే సముద్ర కెరటమై, కోటి సూర్యకాంతుల కిరణమై, మెరిసే నక్షత్రమై, మండే సూర్యుడై, మరిగే రక్తమై మనమంతా ఒక్కటే అన్న పేరుని, అన్న కీర్తిని నిలబెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా
తను నమ్మిన ఆశయాన్ని ముందుకు నడిపిస్తూ ఈశాన్యం మెలివేసే నాయకుడు తానేరా. న్యాయాన్ని నమ్మిన చిరునామే వంగవీటి, కుటుంబాల గుండెల్లో సింహమే వంగవీటి. మాటిస్తే అడిగేస్తే చెలరేగితే వాడ ముద్దు బిడ్డ వంగవీటి రంగేరా, వాడ వాడ తన అడ్డ తను పుట్టిన పురిటి గడ్డ.
జోహార్ వంగవీటి మోహనరంగా, కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను. జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా. కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను. జోహార్ వంగవీటి మోహనరంగా, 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 జోహార్ వంగవీటి మోహనరంగా. కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం నీ ఆశయాలను. జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా.
గౌరవనీయులైనటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఈరోజు పెద్దలందరి సమక్షంలో ఈ యొక్క కేక్ కట్ని కట్ చేస్తూ, అలాగే కాపు కళ్యాణ మండపం నుంచి ర్యాలీగా బయలుదేరి రామ్నగర్ ఒకటో లైన్లో ఉన్నటువంటి రంగా గారి స్టాచ్యూ వద్ద పుష్పాలంకరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలుగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఏదైతే గతంలో కాపులకి 5% అనే జీవో ఇచ్చారు. ఆ యొక్క 5% కాపుల జీవోని ఎమ్మటే ఈ యొక్క ప్రభుత్వం, కూట ప్రభుత్వం ఎమ్మటే దీన్ని అమలుపరచాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క కాపు బీసీలో జాబితా చేరుస్తూ ఈ కాపులకి 5% జీవోని పర్సెంట్ని దాన్ని అమలుపరచాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
బడుగు బలహీన వర్గాల ఆసియా జ్యోతి వంగవీటి మోహన్ రంగా గారు పుట్టినరోజు సందర్భంగా మన సొంత ఇంట్లో, మన కాపు భవనంలో ఒంగోలులో మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఆయన మళ్ళా ఇక్కడే పుట్టినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. రంగా గారు మన అందరం కూడా ఆయన ఆశయాల్లో నడవాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆయన ఏ కోరికలు ఏమి చేశాడో ప్రజలకి, మనం కూడా ప్రజలకు మన అనే వాళ్ళకందరికి కూడా మనం సహాయంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఐకమత్యంగా అనురాగంతో, ఆప్యాయతతోటి, మంచితనంతో మనందరినీ కూడా కలుపుకోవటానికి మనం ముందడుగు వేయాలి. ఇలాగే రంగాన్ని ఎప్పుడు కూడా మనమే కాదు, అలిన దేశాల్లో కూడా రంగా పేరు తెలుసు. అని మన తెలుగు రాష్ట్రాల్లో మన పక్కనే ఉన్న మన ఒంగోలు జిల్లా మంది విజయవాడకి ఆయన చేసిన త్యాగాలు కానివ్వండి, ఈ రోజుకు మర్చిపోకుండా ఒక కాపు కమ్యూనిటీ అనే కాదు, అన్ని కమ్యూనిటీలకు కూడా ఆయన మంచి నాయకుడు అని చెప్పేసి కూడా ఈరోజు గుర్తుపెట్టుకొని 78 సంవత్సరాలైనా ఆయన ఇప్పుడే పుట్టినట్టుగా మనం భావించి మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా మనం రుణపడి ఉంటాం, ఆయన్ని మర్చిపోమని చెప్పేసి మరీ మరీ అందరికి కూడా తెలియపరుస్తూ ఈరోజు ఈడకి ఏర్పాటు చేసి వచ్చినందుకు మల్లి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మళ్ళా మళ్ళా ఇలాగా చేయాలని కోరుతున్నాను.
వంగవీటి మోహన రంగా గారి యొక్క జయంతి ఉత్సవాలు ఈరోజు ఒంగోలులోనే కాదు, రాష్ట్రంలో, అదేవిధంగా భారతదేశంలో కూడా, అదేవిధంగా భారతీయులు విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. ఆయన యొక్క ఆశలు ఆశయాలు కూడా బడుగు బలహీన వర్గాల యొక్క ఉన్నతి కోసమే ప్రయత్నం చేశాడు. చివరి క్షణం కోసం వాళ్ళ కోసమే నిరాహార దీక్షలు చేశారు. అలాంటి గొప్ప మనిషి మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం అంటే భారతదేశంలో పుట్టడం భారతీయులందరికీ కూడా గర్వకారణం. యువత అందరూ కూడా అతని కోసం ఎదురు చూస్తుంది. అతని ఆశయాల్ని ఆ రోజు అతని ఆశయాల్ని అన్ని వర్గాల వారికి పంచారు. ఒక కులం, మతం, వర్గం అని కాకుండా అన్ని వర్గాల వారికి పంచారు. ఎవరైతే హక్కుల కోసం పోరాడుతున్నారో, కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడుతున్నారో అలాంటి సంఘాల్లో అన్ని సంఘాలకు నేతగా ఉన్నాడు, ఒక సంఘం కాదు. అలాంటి గొప్ప మనిషిని ఈరోజు అందరూ కలిసి ఇక్కడ కాపు కళ్యాణ మండపంలో ఆయన యొక్క గుర్తులన్నీ కూడా, ఆయన యొక్క మహా పనులన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. Thank you.
ఒకటే వీళ్ళందరినీ కోరుకోవడం కాడ ఆల్రెడీ కాపు కళ్యాణ మండపమే, కనీసం అందరూ కలిసి కాపులు గుర్తుగా ఉండాలని రంగా విగ్రహ ఆవిష్కరణ చేయాలని కోరుకుంటున్నాం.
పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది, కాపుల ఆశాజ్యోతి అయిన శ్రీ వంగవీటి మోహన రంగా గారి జయంతి కారణంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా యావత్ కాపు జాతి పండుగ వాతావరణం చేసుకుంటుంది. ఆయన ఆశయాల్ని, అతని ఆశయాల్ని మేమందరం నిలబెడతామని ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాం. ఇంకో విషయం ఏమిటంటే, బతికిన 40 సంవత్సరాలైనా 40 తరాలకు గుర్తుండే విధంగా ఉండే పేరే ఈ వంగవీటి మోహన రంగా. అతను ఎంత గొప్పవాడంటే పేదల కోసం రాజ్యాధికారం రావాలని, బడుగు బలహీన వర్గాలు విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళాలని, కాపులు అత్యున్నత స్థాయికి వెళ్ళాలని పాటుపడిన మహనీయుడు. అలాంటి గొప్ప వ్యక్తి రంగన్న. నీ అనుచరులు నువ్వు నింపిన ధైర్యం అలాగే ఉంది, కానీ నీ ప్రత్యర్థులు వెన్నుముకలో నువ్వు పుట్టించిన వణుకు చిరస్థాయిగా నిలిచిపోయింది రంగన్న. ఎప్పటికీ నువ్వు రంగన్నవే, ఈ కాపుల ఆశాజ్యోతివే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతివే. Thank you Ranganna. జై కాపు, జై జై కాపు.
ఈరోజు రంగా గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రజల కోసం, ఎదుటి వాళ్ళ కోసం పోరాడము అనే దమ్ము ధైర్యం ఉన్న వంగవీటి మోహన్ రంగా గారు నిజంగా ఉండడం చాలా గొప్ప విషయం. కానీ అర్ధాంతంగా మంచి పనులు చేసేవాళ్ళు అర్ధాంతంగా ముగించి అతను వెళ్ళిపోయారు కాబట్టి అతని ఆశయాలను ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాను.
రాజకీయ చరిత్రలో మనిషి చనిపోతే వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా లేకుండా చేసిన చరిత్ర గల వంగవీటి మోహన్ రంగా గారి మర్డర్ మనందరికి ముందు కళ్ళ ముందుకు ఎదులాడుతూనే ఉంది. 37 సంవత్సరాల నాడు చనిపోయినా కూడా, 37 సంవత్సరాల నాడు చనిపోయినా కూడా ఇంకా అతని విగ్రహాలు ఊరూరా వెలుస్తున్నాయి. కాబట్టి కాపులందరూ ఐక్యంగా ఖచ్చితంగా వారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
ఈరోజు రంగా గారిది 78వ జయంతి సందర్భంగా ఇంతమంది కాపు పెద్దలు మా సొంత భవనంలో, మా కాపు భవనంలో చేరటం అనేది చాలా గొప్ప విషయం. చలమయ్య అన్న, చాకిరి ధనంజయ అన్న ఇలాంటివి అందరూ కలిసి అందరం ఒకే ఘాట్లో ఇక్కడ ఉండి ఇంకా మంచి పొజిషన్స్కి తీసుకురావాలని, రంగా గారి బొమ్మని, ఒక బొమ్మ ఉంది టౌన్లో, ఇంకో బొమ్మ వచ్చే సంవత్సరంలోపు ఏర్పాటు చేయాలని మా ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ వినతి పత్రం ఇస్తాము త్వరలో. మేము చేయాల్సిన కార్యక్రమం, కాపుల తరపు నుంచి చేయాల్సిన కార్యక్రమం సజావుగా చేస్తామని చెప్పి.
కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా. కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా. ఉడుకుతోంది ఉక్కు నరం, ఉరుముతోంది హక్కుగళం. ఉడుకుతోంది ఉక్కు నరం, ఉరుముతోంది హక్కుగళం. సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం. ఎదురు చూస్తుంది జనం, ఎగసి పడితే ప్రభంజనం. తల పట్టుకు కూర్చుంటే తెల్లారదు మిత్రమా. తలదన్నే జన సైన్యపు తెగువై నువ్వు కదులుమా. కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా. కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా. రైతన్నకు తోడుగుండు, నేతన్నకు రక్షకుండు, భవిష్యత్తుకు ఊపిరుండు, జనసేనకు పొగరు మెండు. ఆ పొగరే మూవన్నెల జెండాలా ఎగురుతుండు, కష్టంతో తడిచి ఉండు, మెడపై ఎర్రటి తుండు. అడుం కట్టు బిగించగా గ్లాసు గుర్తు పదునుగుండు, ఆ గుర్తే మన రాతను మార్చాలని ఆశకుండు. గుణం చూపకులం దాటి రారావో సైనికుడా, కిరికిలినే బిగించగా రారా జన సైనికుడా. కదం తొక్కు కదం తొక్కు రా జన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప.
ఈరోజు జూలై 4 రంగా గారి జయంతి సందర్భంగా కాపు కళ్యాణంలో కేక్ కటింగ్ చేసుకొని బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎన్నో కృషి చేశాడు. పేద ఎవరితో సంబంధం లేకుండా ఆయన ఈ విధంగా చేయటం అనేది ఇంత పేరు సంపాదించుకున్నాడంటే ఆయన చేసిన కార్యక్రమాలు కానీ అందరినీ పేదల్ని ఆదుకోవటంలో కానీ ఆయన ముందుంటాడు కాబట్టి రంగా గారికి ఇంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఇప్పటికీ కూడా ఆయన్ని స్మరించుకుంటున్నామంటే నిజంగా సంతోషంగా ఉంది. జై వంగవీటి మోహన్ రంగా గారు.